పూల గాజుల్లో కూడా ప్రతి ఒక్క డిజైన్ కి మీకు 15+ కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి.
10 రూపీస్ నుంచి డజన్ 13 రూపీస్ వరకు బండల్స్ లో అయితే ఉంటాయండి. ఇవి చాలా చాలా స్పెషల్ కలెక్షన్స్, ఈ దసరాకి బాగా సేల్ అవుతాయి అన్నమాట.
సరే,
గోల్డ్ కలర్ పాలిష్ అండి, అస్సలు పోదు. ఇగో చూడండి నేను ఎంత గట్టిగా గిడుతున్నాను. ఎప్పుడు చూసే రెడ్ గ్రీన్ ఎల్లోనే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ 3 కలర్ మ్యాచింగ్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది ఒక్కటే డిజైన్ లో మేము చూపించిన కలర్స్. ఇట్లా మీకు ప్రతి ఒక్క డిజైన్ లో కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇందులో మీకు వేరియేషన్ చూడొచ్చు.
వాటర్ బ్యాంగిల్ సింగిల్,
వాటర్ మీద మీకు వైట్ స్టోన్, ఇది గోల్డ్ స్టోన్.
ఇది గోల్డ్ స్టోన్.
ఇదంతా ఒకటే వేరియేషన్. అంటే మీకు రౌండ్ బ్యాంగిల్స్ లోనే మీకు కలర్స్ అండి కంప్లీట్లీ. బయట వాటికి ఇక్కడికి క్వాలిటీలో మీకు చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది.
ఇవి అక్క ట్రెండింగ్లో న్యూ టైప్ వాటర్ టైప్లో 2 పేర్స్లో 2 2 పేర్స్లో లావుగా సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటారు కదా, ఆ టైప్ ప్యాటర్న్స్లో ఇవన్నీ.
అవును, అసలు మట్టి గోట్లలోనే కలెక్షన్స్ అండి కంప్లీట్ గా. అంటే బ్రైడల్స్ కి ఏమైనా హెవీ ఫంక్షన్స్ కి మధ్యలో మనకి వేసుకునే సైడ్ బ్యాంగిల్స్ కానీ మధ్యలో కలపడానికి కానీ ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అండి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ అందరి ఫేవరెట్ షాప్ అయిన పుష్ప బ్యాంగిల్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎందుకు ఫేవరెట్ అన్నానంటే ఇక్కడ ప్రతి గాజులు అంటే మనకి ప్లెయిన్ బ్యాంగిల్స్ కానీ పూల గాజులు కానీ స్పెషల్ మనకి green colour, golden colour and అలాగే హైదరాబాద్ కటింగ్ గాజులు, పాలిష్ ఐటమ్, గట్టి గాజులతో పాటు స్టోన్ వెరైటీస్ అవన్నీ కూడా మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ధరలకే బెస్ట్ అంటే బెస్ట్ క్వాలిటీలో పర్చేస్ చేసుకోవచ్చండి. ఈవెన్ మనకి కళ్ళతో చెప్పేసేయచ్చు అనమాట ఎంత బాగుంటాయని. ఇవి అందరి దగ్గర ఉంటాయి కదండి పూల గాజులు, కానీ వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి చూస్తే మనకి ఆ షైనింగ్ లో తెలిసిపోతుంది ఎంత బాగున్నాయి క్వాలిటీ. మనకి 15 రూపాయల డజన్ కూడా 55 రూపాయల క్వాలిటీ లాగా కనిపిస్తుంది అండి, అంత బాగుంటాయి. మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అయితే ఉంటాయి. సో ప్రైజెస్ అయితే మీ అందరికీ తెలుసు, మేము జస్ట్ స్టార్టింగ్ మాత్రమే రివీల్ చేస్తాము, ఎందుకంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి.
బిజినెస్
ఈ రోజు మీ అందరి కోసం దసరా న్యూ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసి అనమాట. మీకు గాజుల్లో కూడా కొన్ని కొత్త రకాలు అయితే వచ్చేసినాయి. సో దసరా పండగకి నవరాత్రి స్పెషల్ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా మీకు గ్యారంటీ మెటల్ అవి కూడా ఉంటాయి, కానీ ఎక్కువ సేల్ అయ్యే ఇవే కాబట్టి ఈ కలెక్షన్స్ మాత్రమే వీడియోలో అయితే షేర్ చేసినాము. అంతకంటే ముందు అడ్రస్ అయితే మనకి బేగం బజార్ బ్యాక్ సైడ్ అయితే తోప్ఖానా మసీద్ వస్తుంది కదా. సో తోప్ఖానా మసీద్ నుంచి మీరు వస్తుంటే గోషామహల్ రోడ్ లో ఎన్నో లెఫ్ట్, 7th left వస్తుంది అనమాట మసీద్ నుంచి వస్తుంటే.
సెవెంత్ లెఫ్ట్ అక్క,
ఇక్కడ మీకు తక్కువ రకాలు 5 రూపాయలు 6 రూపాయలు అట్లా ఉండదండి, ఒకటే క్వాలిటీ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అనమాట. మీకు అప్ టు డజన్ 10 రూపీసా 11 రూపీసా అన్న?
11 రూపీస్ అక్క ప్లేన్.
డజన్ 11 రూపీస్ దగ్గర నుంచి డజన్ 150 వరకు వెరైటీస్ అయితే ఉంటాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ మీకు బండల్స్ రూపంలో ఉంటాయి, చిన్న బండల్స్, పెద్ద బండల్స్, 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది.
మీకు వెరైటీస్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ఫస్ట్ అయితే మీకు ప్లెయిన్ బండల్స్లో చూపిస్తున్నామండి. మీకు డజన్ ఎంత 11 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందా?
11 రూపీస్ అక్క.
ఇందులో మీకు ఏంటంటే వేరియేషన్ పలక గాజులు ఉంటాయి, రౌండ్ ఉంటుంది, మీకు షైనింగ్ బ్యాంగిల్స్ ఉంటాయి, మ్యాట్ బ్యాంగిల్స్ ఉంటాయి, గ్లాస్ బ్యాంగిల్స్.
షైనింగ్ బ్యాంగిల్స్
కంప్లీట్గా ప్లెయిన్లో కూడా ఇన్ని వెరైటీస్ అయితే ఉంటాయి. ప్రతి కలర్కి ఎన్ని వస్తాయి?
15-14 కలర్స్ ఉంటాయి అక్క.
15-14 కలర్స్ వస్తాయి. ఓకే, పెద్ద బండల్లో ఎన్ని డిజైన్స్ వస్తాయన్నా?
పెద్ద పెద్ద బండల్స్ లాగా 16 డజన్స్ బండల్ ఉన్నాయి అవి.
చిన్న బండల్లో అయితే
చిన్న బండల్ అంటే 10 డజన్స్ బండల్స్.
10 డజన్స్ ఉన్నాయి. సో ప్లెయిన్లో ఇవండి వేరియేషన్స్. ఇవి మీకు 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి. అది నేను బాక్స్ ఐటమ్ తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే ప్రెసెంట్ బండల్స్ చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసరికి పూల గాజులు అండి. పూల గాజుల్లో కూడా ప్రతి ఒక్క డిజైన్కి మీకు 15+ కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి.
ఇందులో కూడా సేమ్ అవే వస్తాయా డజన్స్? పెద్ద బండల్లో 16
పెద్ద బండల్స్ 16, చిన్న బండల్ 10 డజన్స్ బండల్ అక్క.
10 డజన్స్ వస్తాయి. ఓకే, ఇందులో స్టార్టింగ్ రేంజ్ ఎంత నుంచి ఉంటాయి
దీనిలో మనకు స్టార్టింగ్ అక్క 10 రూపీస్ ఉన్నాయి, 11 రూపీస్ ఉన్నాయి, ఇంకా 13 రూపీస్ ఉన్నాయి.
పూల గాజుల్లోనే?
త్రీ వెరీ పూల గాజుల్స్ లాగా వేరియేషన్.
అచ్చా, ఓకే, 10 రూపీస్ నుంచి డజన్ 13 రూపీస్ వరకు బండల్స్లో అయితే ఉంటాయండి. సో ఇవన్నీ కూడా చూసినాం కదా, ఇది ఒక డిజైన్లో కలర్స్ అన్నమాట, జస్ట్ శాంపిల్స్గా పెట్టాము. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి హైదరాబాద్ గట్టి గాజులు అండి. ఇవి చాలా చాలా స్పెషల్ కలెక్షన్స్, ఈ దసరాకి బాగా సేల్ అవుతాయి అన్నమాట. ఇది ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
దీనిలో అక్క మన దగ్గర 20 రూపీస్ డజన్ స్టార్ట్ నుంచి ఉంది.
20 రూపీస్ డజన్ నుంచి ఉన్నాయండి. ఇందులో కూడా మీకు ఆల్మోస్ట్ చిన్న బండల్సే వస్తుంది, లేదు బాక్స్ ప్యాకింగ్ కావాలంటే బాక్స్ ప్యాకింగ్ కూడా ఉంటుంది.
చిన్న బండల్స్ వస్తాయి
ఇది ఒక వెరైటీ అండి డిజైన్ లో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. ఇది కూడా మీకు చాలా బాగుంది. అండ్ ఇందులో మీకు న్యూ డిజైన్స్ అండి. 20 రూపీస్ డజన్ దగ్గర నుంచి అప్ టు ఎంత వరకు ఉంటాయన్నా?
35 వరకు ఉంటాయి అక్క గట్టి గాజులు.
35 వరకు ఉంటాయి. చూస్తున్నారు, ఇవన్నీ కూడా కలర్స్. ఇది కూడా ఇంకొక డిజైన్ కదా.
ఇది ఒక ప్యాటర్న్ ఉంది.
ఓకే, ఇది పోదు కదా, gold colour polish అండి, అస్సలు పోదు.
ఆహా, gold colour polish అది.
ఇగో చూడండి నేను ఎంత గట్టిగా గిడుతున్నాను, చాలా బాగుంటుందండి. అండ్ ఇంకొక ఐటమ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదిగో మనకి polish item.
Polish item, gold polish.
ఇదిగో ఇది మీకు బ్యాంగిల్లోనే పాలిష్ అయ్యి వస్తుందండి. ఎంత చేసినా ఖరాబ్ కాదనమాట.
Colour పోదాక
మీకు బ్యాంగిల్ ఈవెన్ అంటే బ్రేక్ అయ్యే వరకు పాలిష్ కూడా పోదండి, బ్రేక్ అవ్వాల్సింది అంతే తప్పితే.
పాలిష్.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, మీకు పాలిష్లో డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఎక్కువ మంది ఇప్పుడు బిజినెస్ చేసుకున్న వాళ్ళు 3 కలర్ మ్యాచింగ్స్ అడుగుతున్నారు. ఇవన్నీ కూడా 3 కలర్ మ్యాచింగ్స్లో వెరైటీస్ అండి, డిజైన్స్. ఎప్పుడు చూసే రెడ్ గ్రీన్ ఎల్లోనే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ 3 కలర్ మ్యాచింగ్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు 2 2 నుంచి 2 8 వరకు అయితే సైజెస్ ఉంటాయి. 2 10 కావాలంటే కొన్ని కూడా ఉంటాయండి, కొన్ని డిజైన్స్లో మాత్రం ఉంటాయి. ఒకసారి మీరు ఎంక్వైరీ చేయొచ్చు. నెక్స్ట్ భయ్యా, నెక్స్ట్ ఇవేంటివి?
ఇవి అక్క స్టోన్ వి బండల్స్, బాక్స్ ఐటమ్లో సేమ్ బండల్స్ ఐటమ్ ఇవి.
అచ్చా, బాక్స్ ఐటమ్స్లోనే బండల్స్లో కావాలన్నా
దీనిలో మనకు 30, 35, 40, 45 రేంజ్ వరకు పడేది అవి ఐటమ్స్. 100 సేలింగ్ ఇవ్వచ్చు.
అచ్చా, ఈజీగా సేల్ చేయొచ్చు.
కలర్స్ కూడా ఉన్నాయి, లైట్ డార్క్ కలర్స్, వాటర్ టైప్. ఇవి ఇప్పుడు ట్రెండీ ఉన్నాయి కదా ఆ టైప్.
చూడండి ఎంత బాగున్నాయి. ఈ బాక్స్ ప్యాకింగ్లో కావాలంటే కూడా ఉంటాయా?
అక్క బాక్స్ ప్యాకింగ్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇవి.
ఓకే, బండల్స్లో కావాలి అనుకుంటే ఇట్లా చూపిస్తున్నాను. బాక్స్ ప్యాకింగ్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇది ఒక్కటే డిజైన్లో మేము చూపించిన కలర్స్.
ఇట్లా మీకు ప్రతి ఒక్క డిజైన్లో కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇవి పెద్ద బండల్స్, ఈ బ్యాక్ సైడ్ అంతా చిన్న బండల్స్. హ్యాపీగా మీకు 2 dozen 1 dozen box packing కావాలనుకుంటే డిస్ప్లే కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కదండి. కస్టమర్ వచ్చి సెలెక్ట్ చేసుకొని మాకు ఈ కలరు ఈ సైజు ఇన్ని బాక్సెస్ ఇవ్వండి అని అట్లా తీసుకెళ్ళిపోతారు. సో నెక్స్ట్ Navratri Special గాజులు అడుగుతారు కదా, అవి కూడా చూపిస్తాము. ఇందులో ప్రైజింగ్ ఎలా ఉంటుంది స్టార్టింగ్?
దీనిలాగా 130 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి బాక్స్ మొత్తం.
బాక్స్ మొత్తమా? ఓకే, 130. ఎన్ని డజన్స్ వస్తాయి మొత్తం?
టోటల్ 9.5 డజన్స్ ఉంటాయి అక్క.
9.5 డజన్స్ ఉంటాయి. బాక్స్ మొత్తం 130 నుంచి స్టార్ట్ అయ్యి, అంటే ప్లెయిన్లో అండి. మీకు ఇందులోనే ఫ్యాన్సీ పూలగాజు.
ఫ్లవర్స్ ఉన్నాయి, ఇవి స్టోన్వి ఇప్పుడు ట్రెండీ ఉన్నాయి దీనిలో.
అవును, ఇందులో మీకు వేరియేషన్ చూడొచ్చు.
వాటర్ బ్యాంగిల్స్ సింగిల్,
వాటర్ మీద మీకు వైట్ స్టోన్, ఇది గోల్డ్ స్టోన్.
ఇది గోల్డ్ స్టోన్.
ఓకే,
ఇంకా స్మాల్ కిడ్స్కి కూడా అవైలబుల్ ఉన్నాయి ఇవి మిక్సింగ్ సైజ్.
అచ్చా, ఓకే, మిక్సింగ్ సైజెస్లో చూడండి ఎంత బాగున్నాయో. ఇంకోటి కూడా ఉందండి డిజైన్, పిల్లలకి కూడా ఇట్లా మీకు పూల గాజుల్లోనే 4 సైజెస్ కలిపి అయితే వస్తుంది. బాక్స్ 130 నుంచి బాక్స్ అప్ టు ఎంత వరకు ఉంటాయి?
320 వరకు ఉన్నాయి అక్క ఐటమ్.
320 వరకు ఉన్నాయి. సో మీకు ఇప్పుడు బండల్స్ లో చూపించాం కదండి, 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో ఇట్లా అండి, ఏంటంటే మీకు ప్లెయిన్ లో చూడొచ్చు, ఇదంతా ఒకటే వేరియేషన్, అంటే మీకు రౌండ్ బ్యాంగిల్స్ లోనే మీకు కలర్స్ అండి కంప్లీట్లీ. ఇందులో మీకు పల్క గాజులు ఉంటాయి, వాటర్ షైనింగ్ బ్యాంగిల్స్ ఉంటాయి, మ్యాట్ బ్యాంగిల్స్ ఉంటాయి అన్నమాట. సో ఇందులో వేరియేషన్స్ ప్రతి దాంట్లో ఇట్లా కలర్స్ ఉంటాయి. అండ్ పూల గాజుల్లో కావాలి అనుకుంటే ఇట్లా అన్నమాట, ఒకటే డిజైన్ ఇవన్నీ కూడా కలర్స్ అండి. మీకు హ్యాపీగా డిస్ప్లే కూడా ఉంటది. ఇట్లా మీకు ఐడియా కోసం చూపిస్తున్నాము. ఇవన్నీ ఇట్లా బాక్స్ ఐటమ్స్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయండి. అంటే ఏంటంటే బాక్స్ లో ఇట్లా డిస్ప్లే ఐటమ్స్ అన్నమాట. ప్రతి డిజైన్ లో కలర్స్ అనేవి ఇట్లా డిస్ప్లే చేసేస్తారు. హ్యాపీగా కస్టమర్ వచ్చినప్పుడు ఇట్లా మీకు బాక్సెస్ చూపిస్తారు. మీకు నచ్చిన కలర్, నచ్చిన సైజ్, మీకు ఎన్ని బాక్సెస్ కావాలంటే అన్ని బాక్సెస్ ఇట్లా మీరు ఆర్డర్ తీసుకోవచ్చు. ఇట్లా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ అయితే వస్తుంది. ఇది ఎట్లా పడుతుంది 2 డజన్ బాక్స్ స్టార్టింగ్?
ఇదాక మనకు 13 రూపీస్ డజన్ పడేది బాక్స్ ఐటమ్స్ ఈ విధంగా.
అచ్చా, 13 రూపీస్ డజన్. అంటే మీకు 2 డజన్స్ వచ్చేసరికి మీకు 26 రూపీస్ దగ్గర నుంచి 30 వరకు ఉంటాయి.
26 నుంచి 30 వరకు అవి క్వాలిటీ బట్టి ఉన్నాయి.
సూపర్ కదండి, ఎంత బాగున్నాయి కదా, మంచిగా షైనింగ్ అండి. బయట వాటికి ఇక్కడికి క్వాలిటీలో మీకు చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. మీకు 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ లో డిస్ప్లే ఐటమ్స్ కూడా కొన్ని ఉన్నాయని చెప్పాను కదండి. ఇవన్నీ కూడా ఇందులో మీకు గ్లాస్ లోనే మ్యాట్ ఉంటది, ఇవన్నీ చూడొచ్చండి. మీకు కలర్ షైనింగ్స్ ఉంటాయి, ఫ్యాన్సీ ఐటమ్స్, పూల గాజులు అన్నమాట. ఇవన్నీ కూడా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ లో మీకు డిజైన్స్, వెరైటీస్, కలర్స్ అండి. సో చూడండి, ఇంకా ఇన్ని చూసినా కూడా ఇంకా మీకు డైలీ కూడా డిజైన్స్ అనేవి కొత్త రకాల అప్డేట్ అవుతూనే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు సింగిల్ డజన్ బాక్స్ ప్యాకింగ్ లో కావాలి అనుకుంటే ఈ ఐటమ్స్ అండి. ఇవన్నీ ప్రతి ఒక్క డిజైన్ లో కలర్స్ ఏమేమైతే అవైలబుల్ గా ఉన్నాయి ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టారు. ఇందులో మీకు స్టార్టింగ్ అయితే 30 రూపీస్ డజన్ దగ్గర నుంచి 150 రూపీస్ డజన్ వరకు కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి, పక్క సెక్షన్లో ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూపిస్తాను. So single dozen box packing అన్ని కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయండి. సో నేను చెప్పాను కదా, ప్రతి ఒక్క ఐటము విత్ కలర్స్తో పాటు అయితే డిస్ప్లే ఉంటాయని. కస్టమర్స్ హ్యాపీగా ఇట్లా వచ్చినప్పుడు వాళ్ళకి మొత్తం డిస్ప్లే ఐటమ్స్ చూపిస్తారు. వాళ్ళకి నచ్చినవి, నచ్చిన సైజులో, నచ్చిన డిజైన్, క్వాంటిటీ బేస్ అంటే ఎన్ని బాక్సెస్ కావాలంటే అన్ని బాక్సెస్ అయితే ఇట్లా ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకుంటారు. సో మట్టి గాజుల్లో వెరైటీస్ అయితే చూసారు కదండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మట్టి గోట్లు అన్నమాట, ట్రెండింగ్ డిజైన్స్ అండి. సో నేను కూడా చూడలేదు ఇంతవరకు ఈ డిజైన్స్ అన్ని చాలా స్పెషల్గా అనిపిస్తున్నాయి. సో చూడండి, మీకు ఫస్ట్ అయితే మీకు ఇవన్నమాట. ఎంత నుంచి స్టార్ట్ అయితే?
10 రూపీస్ పేర్ అక్క మన దగ్గర.
జత 10 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవైతే కొంచెం తెలుసు, కానీ బయటకి ఇక్కడికి మీకు వేరియేషన్ చూపిస్తున్నా. బయట కొంచెం డల్ గా కనిపిస్తాయి, ఇక్కడ చూడండి ఎంత షైనింగ్ ఉన్నాయి, క్వాలిటీ అని.
డల్ కలర్స్ క్వాలిటీ మెయింటైన్ ఉంది మెయిన్ అక్క, షైనింగ్.
అవును. సో ఇవి చాలా స్పెషల్ ఉన్నాయి భయ్యా.
ఇవి అక్క ట్రెండింగ్లో న్యూ టైప్ వాటర్ టైప్లో 2 పేర్స్లో 2 2 పేర్స్లో లావుగా సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటారు కదా, ఆ టైప్ ప్యాటర్న్స్లో ఇవన్నీ గ్లాస్వి
అవును, అసలు ఎంత బాగున్నాయో అండి. ఓకే, జత 10 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఎంత వరకు ఉంటాయి అట్లా?
50 వరకు అక్క.
జత 50 రూపాయల వరకు ఉంటాయా?
4 4 బ్యాంగిల్స్.
4 బ్యాంగిల్స్ 50 రూపీస్ అంతేనా? బయట 60 రూపీస్ ఉన్నాయి, మీ దగ్గర ఓన్లీ 50 రూపీస్. ఏంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి. సో ఇవి కూడా చూడొచ్చండి. ఏంటంటే మీకు కొంతమంది ఒకటే సైజులో కలర్స్ అడుగుతుంటారు. సో అటువంటి వాళ్ళకి బాక్స్ ప్యాకింగ్ అన్నమాట కలర్స్లో.
ఇవి 30
చూడండి, ఇప్పుడు ఈ కలర్ ఉంది కదా, ఇందులో మీకు 2 4 కావాలంటే 2 4లో ఇట్లా మీకు 6 కలర్స్ వస్తాయి. 2 6 కావాలంటే 2 6.
2 6 2 2 2 8 4 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి అక్క.
ఇదిగోండి ఇట్లా, ఇది ఒక డిజైన్ అండి. ఇట్లా మీకు 6 కలర్ మ్యాచింగ్స్ అయితే వచ్చేస్తాయి కంప్లీట్లీ. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఇవన్నీ ట్రెండీ కలెక్షన్స్ అండి. మొత్తం చూడండి, మధ్యలో మిర్రర్ వచ్చేసి ఇందులో మీకు 12 కలర్ మ్యాచింగ్ వస్తుంది. మల్టీ కలర్స్లో కావాలి అనుకున్నా మీకు డిఫరెంట్ సైజెస్ అయితే వస్తుంది. లేదు 4 కలర్ మ్యాచింగ్ వద్దు అనుకుంటే 2 2 బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ డిజైన్స్ అండి. ఇందులో మీకు లైట్ డార్క్ కలిపి 12 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇవి ఎట్లా పడతాయి? సో 4 బ్యాంగిల్స్
ఇవి మన దగ్గర 50, 55, 60. ఇవి కొంచెం స్టోన్ ఐటమ్స్ ఇవి ఈ టైప్.
ఓకే, లాస్ట్ 60 రూపీసా? చూడండి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ అండి. క్రిస్టల్ వచ్చి స్టోన్ వచ్చింది కంప్లీట్గా ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇవి స్మాల్ కిడ్స్కి
పిల్లలకి కూడా ఉన్నాయా?
గ్లాస్ బ్యాంగిల్స్లో.
వావ్, ఎంత బాగున్నాయి కదా, చాలా క్యూట్ ఉన్నాయండి, సూపర్. ఇంకా డిజైన్స్ ఇవే కాదు, చాలా రకాలు ఉన్నాయి.
ఇవి ఇట్లా డిఫరెంట్ క్యూ ప్యాటర్న్స్, new ప్యాటర్న్స్లో
ఈ చూడు, అసలు ఇవి మట్టి బ్యాంగిల్స్ అంటే అసలు ఎవరు నమ్మలేరు, అట్లా ఉన్నాయి. చూడండి, మట్టివే. చూడండి ఎంత స్పెషల్ డిజైన్. దాని వల్ల మనకి స్టోన్ వర్క్ వచ్చింది.
స్టోన్ వర్క్ కలర్స్ అవైలబుల్.
ఇట్లా 6 కలర్స్ వస్తాయి అన్నమాట.
ఇంకా మనకు సింగిల్ పేరు కావాలంటే సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటారు కదా, ఆ టైప్లో ఇవి 2 2 బ్యాంగిల్స్లో 8 కలర్స్ ఉంటాయి బాక్స్లో.
ఓకే, 8 కలర్స్. ఇట్లా మీకు డిజైన్స్ అండి.
ఇంకా
ఇవి చూడండి, ఇవైతే అసలు ఎంత బాగా అనిపించినాయి నాకు. మట్టిలోనే మంచిగా ఫ్లవర్ వచ్చింది, దాని మీద స్టోన్ వర్క్ వచ్చింది.
ఇవి బాక్స్ ఐటమ్సా?
ఇవి మిక్సింగ్ సైజ్ బాక్స్ ఐటమ్ అక్క. మనకి దీనిలో 10 ప్యాటర్న్స్ అవైలబుల్ ఉంటాయి.
అంటే అచ్చా, అంటే ఒక బాక్స్ లో మీకు ఒకటే డిజైన్ కాబట్టి మీకు మిక్సింగ్ sizes వస్తుంది.
Mixing sizes
2 2 2 4 2 6 2 8 ఇట్లా మిక్సింగ్ సైజెస్ అయితే వస్తాయి. బాక్స్ ప్యాకింగ్ లో ఇందులో కూడా 10 డిజైన్స్ ఉన్నాయంట. మీ బ్యాక్ సైడ్ అయితే చూడొచ్చండి, అక్కడ ఉన్నాయి మొత్తం అవేనండి డిజైన్స్. జస్ట్ కొన్ని చూపిస్తున్నారు. ఇంకా మీకు ఫస్ట్ లో చూపించాం చూసారా, జత 10 రూపాయల నుంచి మీకు జత 50 రూపాయల వరకు ఉంటుందని. ఇవన్నీ స్టాక్ అండి, బల్క్ స్టాక్ ఉంటుంది మీకు అక్కడ కానీ ఇక్కడ కానీ. ఇంకా డైలీ కూడా డిజైన్స్ అనేవి అప్డేట్ అయిపోతూనే ఉంటాయి ఇందులో. సో నెక్స్ట్ వచ్చేసరికి అండి మీకు అన్ని ట్రెండీ కలెక్షన్స్. అంటే మీకు చెప్పాను కదా మొత్తం మట్టి గాజుల్లో ఇప్పుడు ఫస్ట్ మీకు పూల గాజులు, ప్లెయిన్ గాజుల కలెక్షన్ చూపించాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, మొత్తం ట్రెండింగ్ ఐటమ్స్ అన్నమాట. ఇందులో మీకు డజన్ 30 రూపీస్ దగ్గర నుంచి డజన్ 150 వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ లో కలర్ ఆప్షన్స్ అండి. అంతేకాకుండా మీకు ఇక్కడ చూడొచ్చు 3 కలర్ స్టోన్స్ వస్తుంది. ఇదైతే మీకు 48 రూపీస్ పడుతుంది. ఇట్లా మీకు స్టోన్స్ విత్ క్రిస్టల్ కావాలి అనుకున్న ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసిందేనండి. ఇవన్నీ కూడా డజన్ మీకు జస్ట్ ఓన్లీ 55, 60, 65, 70 ఆ రేంజ్ లో వస్తాయి అన్నమాట. అండ్ అది కూడా న్యూ ప్యాటర్న్స్ అండి. మీకు సీక్వెన్స్ వచ్చి గోల్డెన్ స్టోన్ వస్తుందండి కంప్లీట్గా. ఇవన్నీ కూడా న్యూగా వచ్చిన డిజైన్స్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవన్నీ చూడొచ్చండి. ఇదైతే మీకు డజన్ 65, 65, 70, 75, 80 అట్లా పడుతుంది. ఇంకా ఫ్యాన్సీ బ్యాంగిల్స్ లో చూడొచ్చు కలెక్షన్. ఇది కూడా చూడండి, జస్ట్ ఓన్లీ 60 రూపీస్ డజన్ పడుతుంది కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మీకు 65, 70 అట్లా పడతాయి. మొత్తం వైట్ స్టోన్ కావాలి, గోల్డెన్ స్టోన్ కావాలి అనుకున్న కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇది కూడా చూడండి, న్యూ డిజైన్ ప్యాటర్న్ అండి. మధ్యలో ఫ్లవర్ వచ్చి మీకు మోతీ వర్క్ లాగా వస్తుంది. డజన్ కేవలం 52 రూపీస్ పడుతుంది. అండ్ ఇది కూడా వచ్చేసరికి మీకు డజన్ 120 రూపీస్ పడుతుంది అనమాట. ఇట్లా మీకు వెరైటీస్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇది కూడా చూడండి, ఇది కూడా న్యూ డిజైన్ అండి. జస్ట్ ఓన్లీ 70 రూపీస్ డజన్ అయితే పడుతుంది. మీకు crystal with golden stone multi colour లో వస్తుంది. ఇందులో మీకు కొన్ని ఏంటంటే కస్టమర్స్ అడుగుతుంటారు మాకు ఒకటే డిజైన్ లో కలర్ మ్యాచింగ్స్ కావాలి అనుకుంటే ఇట్లా మిక్సింగ్ సైజెస్ ఉంటాయండి. అంటే డిజైన్ ఒకటే, కలర్ ఒకటే, మిక్సింగ్ సైజెస్ వస్తాయన్నమాట. సో ఇట్లా కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటుంది. చూడొచ్చు ఇట్లా ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. అంటే ఇట్లా మీకు మిక్సింగ్ సైజెస్ కావాలి బాక్స్ ఐటమ్స్ అనుకుంటే అట్లా అడగచ్చు. లేదు మీకు కలర్ మ్యాచింగ్స్ కావాలి అనుకుంటే కలర్ మ్యాచింగ్స్ కూడా అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్, పర్ల్స్, స్టోన్స్ కానీ, రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ కానీ, క్రిస్టల్ బ్యాంగిల్స్ కానీ చాలా కలెక్షన్స్ ఉంటాయండి. ఇవన్నీ అవేనండి, మొత్తం చూడొచ్చు. అండ్ ఇది కూడా న్యూ డిజైన్ అయితే వచ్చింది.
water bank
కంప్లీట్ గా సెట్స్ బ్యాంగిల్స్ లాగా కస్టమర్స్ కి అయితే సేల్ చేయొచ్చు. ఇది ఎంత పడుతుందన్న ప్రైస్ 50 రూపీస్ ఓన్లీ. అంటే బాక్స్ వచ్చేసరికి మీకు 300 రూపీస్ పడుతుంది. అంటే చూడండి ఎంత బాగున్నాయి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇన్ కేస్ ఎవరికన్నా పిల్లలకి కావాలి అనుకున్నా కలర్ మ్యాచింగ్ ఒకటే సైజులో కలర్ మ్యాచింగ్స్ వస్తాయండి. ఇట్లా చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని రకాలు ఉంటుంది. ఇందులోనే స్టోన్స్లో కావాలి అనుకున్న డిజైన్స్ చూడండి పిల్లలవి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కంప్లీట్గా న్యూ కలెక్షన్స్. ఒక్కసారి మీ షాప్కి విజిట్ చేస్తే పర్చేస్ అయితే చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా వీడియో కాల్స్ వాళ్ళ సపోర్ట్ అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక డిఫరెంట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ ఇంకొక చాలా చాలా స్పెషల్ యూనిక్ కలెక్షన్ చూపించేస్తున్నాను చూడండి. నాకు తెలిసి ఎక్కడ చూసిండారనమాట. సో మీ ఇందులో ఏంటంటే ఇవన్నీ కూడా మీకు మట్టి గోట్లలోనే కలెక్షన్స్ అండి కంప్లీట్గా. అంటే బ్రైడల్స్కి ఏమైనా హెవీ ఫంక్షన్స్కి మధ్యలో మనకి వేసుకునే సైడ్ బ్యాంగిల్స్ కానీ మధ్యలో కలపడానికి కానీ ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అండి కంప్లీట్గా. ఇవి చూసినారా మీకు 2 బ్యాంగిల్స్ మొత్తం స్టోన్ వచ్చి మిర్రర్ వచ్చింది. ఇందులోనే మీకు గోల్డెన్లో కాకుండా సిల్వర్లో కావాలి అనుకున్నా ఉంటుంది. అండ్ ఇదైతే కంప్లీట్గా సిల్వర్ అండి. ఇవైతే మీకు స్టోన్ విత్ పర్ల్స్ కాంబినేషన్స్ వస్తాయి అనమాట.
పల్స్ వచ్చేది
4 బ్యాంగిల్స్ మల్టీ కలర్స్లో కావాలి అనుకున్నా. అండ్ కొన్ని వాటిలో మీకు కలర్ ఆప్షన్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూడండి ఎంత స్పెషల్ ఉన్నాయి మల్టీ. అండ్ ఇదైతే గ్రీన్ ఎంత బాగా కనిపిస్తుందో కదా స్టోన్, ఇది కూడా మల్టీ. ఇదైతే అసలు ట్రాన్స్పరెంట్ మీద మీకు మల్టీ కలర్ ఫ్లవర్ స్టోన్స్ అయితే వచ్చినాయి. ఇవన్నీ బాక్స్ ఐటమ్స్ వస్తాయండి. ఇట్లా బాక్స్ ఒక్కొక్క దాంట్లో మీకు 4 సైజెస్ కలిపి అయితే వస్తుంది.
సైజెస్ మిక్సింగ్ వస్తుంది అక్క.
ఇందులో మీకు స్టార్టింగ్ అయితే 50 రూపీస్ దగ్గర నుంచి 120 వరకు.
120 వరకు అక్క అంతే.
అంటే మొత్తం బాక్స్ అంతా కాదు, 2 బ్యాంగిల్స్ కానీ 4 బ్యాంగిల్స్ కానీ జత కానీ 4 బ్యాంగిల్స్ కానీ 50 రూపాయల దగ్గర నుంచి 120 రూపాయల వరకు ఉంటాయి.
4 బ్యాంగిల్స్, 2 బ్యాంగిల్స్.
మీకు మిక్స్డ్ సైజెస్ అయితే వస్తే కలర్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయండి. సో
ఎవరక్క గ్లాస్లో ప్రిఫర్ అయిపోతే మెటల్లో అంటే అన్బ్రేకబుల్ ఉంటాయి కదా, ఎవరైనా ప్రిఫర్ అయిపోతే మెటల్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి అని.
మెటల్స్లో కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి ఉంటాయి కదా.
అక్క పిల్లలకి కూడా ఉంటాయి మెటల్లో కావాలంటే. ఈ టైప్ 4 4 బ్యాంగిల్స్ అయినా సెట్స్ అయినా పిల్లలకి మీకు ఒక బాక్స్లో మిక్సింగ్ సైజ్ దొరుకుతాయి, ఇంకా కలర్స్ దొరుకుతాయి ఈ టైప్లో.
ఓకే, ఇట్లా
ఇంకా మీకు ఇట్లా సెట్స్లో కావాలంటే మల్టీ కలర్ సెట్స్ అవైలబుల్ ఉంటాయి. ఈ టైప్ అక్క సెట్స్ ఉన్నాయి దీనిలో. పిల్లలకి మీకు కలర్స్ కావాలంటే కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Designs, variety stone item, kundan item, అందులో కూడా మీకు డిజైన్స్ అయితే కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకున్నా చాలా ఉంటాయండి. చూడండి ఇది ఒక డిజైన్ పింక్
ఇట్లా మనకు అక్కడ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా మనకు సైజెస్ మిక్స్ ఉంటాయి. సైజెస్ ఏం డిఫరెన్స్ ఒక బాక్స్లో మీకు మిక్సింగ్ సైజెస్ ఉన్నాయి అన్నీ.
పిల్లల కూడా ఇది అవును చూడండి ఎంత బాగున్నాయి ఎల్లో కలర్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఒక్కొక్క బాక్స్ లో ప్రతి ఒక్క డిజైన్ కి మిక్సింగ్ సైజెస్ అయితే వస్తాయండి. ఇవైతే పెద్దవాళ్ళు అనమాట.
పెద్ద వాళ్ళకి మెటల్ అక్క.
మెటల్ స్పెషల్ మీకు golden silver, golden and silver combinations లో మీకు అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా అవే అండి. మీకు ఒక్కొక్క డిజైన్ లో మిక్సింగ్ సైజెస్ అయితే కలిపి వస్తాయి. ఇంకా జస్ట్ కొన్ని శాంపిల్స్ గా చూపిస్తున్నాం అంతే. ఇవి చూడొచ్చు, ఇవి మెటలేనా?
అక్క మెటలే
మొత్తం 2 సైడ్ స్టోన్ వచ్చింది మధ్యలో. ఇది ఏంటిది? ఇది వర్క్ అనేది మ్యాట్ వర్క్ పోదు కదా ఇది?
మ్యాట్ వర్క్ అక్క అది. ఆహా పోదక్క.
ఇదిగో పోవట్లేదు, మంచిగా పీకాక్ ఎంత బాగా అవుతుంది ఎంబోజింగ్ డిజైన్. సో ఇట్లాంటి స్పెషల్ కలెక్షన్స్ కావాలనుకున్న బాక్స్ ఐటమ్స్లే ఉన్నాయి.
అలా మనకు 4 బ్యాంగిల్స్ కావాలంటే 4 బ్యాంగిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అక్క. మీకు కావాలంటే ఒకసారి చూపించిస్తాను.
ఓకే, మిక్సింగ్ సైజెస్ అయితే వస్తాయండి. ఇట్లా ఇవి ఉన్నాయి కదా, 2 2 2 4 2 6 2 8 మిక్సింగ్ సైజెస్ అయితే వస్తుంది.
ఇట్లా మీకు 4 4 బ్యాంగిల్స్ కావాలంటే 4 4 బ్యాంగిల్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి మీద అని.
ఆహా, ఓకే, బాగున్నాయి. ఎట్లా పడతాయి ఇవి?
ఇది అక్క 60 రూపీస్ పడేది 4 బ్యాంగిల్స్.
60 రూపీస్ 4 బ్యాంగిల్స్ అంతేనా? ఓకే, చాలా రీజనబుల్ అండి ప్రైస్ అయితే. సో చూసారు కదండి కలెక్షన్స్ అయితే ఎంత బాగున్నాయో. ఇంకా మీకు ఏంటంటే కొన్ని చాలా సోల్డ్ అవుట్ అయిపోయినాయి అంట, మళ్ళీ న్యూ స్టాక్ వస్తుంటుంది, ఇట్లా వెళ్తానే ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ దొరికే బ్యాంగిల్స్ కలెక్షన్స్ మీకు ఎక్కడ దొరకవు. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్కి ప్రీమియం క్వాలిటీలో హోల్సేల్ ప్రైజెస్కి జెన్యూన్ ప్రైజెస్కి అందించే షాప్ అండి పుష్ప బ్యాంగిల్స్. సో మీ అందరికీ స్పెషల్ వీడియో అయితే షేర్ చేసేసాను ఈ దసరాకి. సో అందరి దగ్గర ఉన్నా కూడా ఏదో ఒకటి సంథింగ్ స్పెషల్ ఉంటేనే కదండి బాగా సేలింగ్ అయ్యేది. అలాంటి స్పెషల్ గాజులు కావాలంటే మీరు కూడా ఫాస్ట్గా విజిట్ చేయండి పుష్ప బ్యాంగిల్స్కి. లేరు మీరు రాలేకపోతున్నాము, మీకు ఐటమ్స్ నచ్చినాయి అనుకుంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. అందులో కూడా మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేస్తే డెలివరీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియో ఖచ్చితంగా స్పెషల్ వీడియో, మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.